ఒక అమ్మాయి కూడా వచ్చింది, నన్ను పిలవలేడు. ఇప్పుడు ఖుషికి ఎక్కిసాం, చీ కనీసం నిన్ను కూడా పిలవలేడు అని చెప్పేసి ఎక్కించి ఎట్లా కొట్టిసాడు ఆయన, ఎక్కించి ఎట్లా కొట్టిసాడు ఆయన.
ఏమైంది? మంచిది,
అందులో వేరే అమ్మాయిలు కూడా వచ్చిర్రు, అంటే నిన్ను పిలవలే.
మంచిగా వంటాడు తిరిగి తిరిగి అమ్మాయిలతోటి. చూపిస్తాను
వీడియో ఆన్ చేయి, వీడియో అరే
వీడియో ఎందుకు దివ్య? పెద్ద పీక పీక మాటలు మాట్లాడతాడు కదా.
మొత్తారి మొత్తారి
నాకు క్లారిటీ లేదు, నువ్వు చేసినావా చేయలేదు, ఆమె నువ్వు చేసినావని అంటుంది.
ఏం చేసిన ఏం చేసిన ఏం
పిచ్చిదాన్నా చూపియాలే ఫోటోలు
చూపి
ఏం
కదా.
అవును, మా ఫ్రెండ్స్ వాళ్ళు. ఏంది
ఈడైతే తెచ్చుకోలేవా?
ఇంకో మా పరిశానలలో మేము ఉన్నాము. ఏంది ఆమె చేసి ఉంటుంది?
ఆమె విలువ పిలువయా తిరిగినప్పుడు పిలువయా తిరిగినప్పుడు నీకు నవ్వే వస్తుంది అన్నా.
ఎందుకు పిలుస్తారు? ఏ బోరా పోయినాడు.
టైం వేస్ట్ అయిందన్నా, టైం వేస్ట్ అయిందన్నా.
పిలువ పిలువ
నీకు ఈమె గురించి తెలుసు, మళ్ళా మళ్ళా పుల్లలు పెడుతుంది.
ఇగో అందుకే పిచ్చిదాన్ని
నువ్వు ఆమె తీసుకొని వచ్చినావు. ఏమని తెలియాలా? ఏం తెలియాలి?
అందరు నన్నే తిడుతురు కదా, నీది కూడా తెలవాల.
నేను ఏం చేసి సరే సరే ఈమెను తిట్టకురి, నన్ను తిట్టండి సరేనా?
ఏ
సరే
పిలవాలి, నిన్న పిలవాలి, నిన్ను కూడా పిలవలేదు.
నేను ఒకటి చెప్తున్నా, ఆమె ఎక్కిస్తుంది, నువ్వు ఎక్కిపోతున్నావు. సరే నేను ఆన్సర్ ఇస్తా.
ఇక నేను ఎక్కిసిరనో ఎక్కిస్తలేదో తెలుసు.
ఆ టైంకి పిలిచి ఆ టైంకి పిలిచి నిన్ను ఆ టైంలో ఇంటికి పోనీకి ఇబ్బంది పెట్టుడు నాకు ఇష్టం లేదు.
డ్రా ఆమె డ్రాప్ పిలు ఫస్ట్, ఆమె పిలు
ఇప్పుడు ఏం కావాలి మేడం? అరే తీసుకురా పోరా. ఇంకో వీళ్ళు వీడియో పెట్టి నన్ను బ్యాడ్ అని ప్రూవ్ చేయాలనుకుంటుర్రు.
పోయి తీసుకురా. ఏ
మీ ఏరియాలో చెట్ల నించొని మాట్లాడాలా?
నీకంత సీన్ లేదు కానీ జర
సీన్ లేదంటే ఆడపిల్లని గమ్మున ఉంటున్నాం, అది అలుసుగా తీసుకోవద్దు.
నువ్వు కూడా. ఆహా నువ్వు ఆడపిల్ల,
నిన్ను అడుగుతున్నా, నేను గట్టికి కూడా అడుగుతున్నా, నీకు నాతో ఏం ప్రాబ్లం అని చెప్పి ఎందుకు ఇట్లా ప్రతి దాంట్లో నన్ను పాయింట్అవుట్ చేస్తూ?
నేను నిజం
నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతా, నా దోషులతోనే తిరుగుతా, తిరుగుతా, నా దోషులతోనే తిరుగుతా. ఏం చేస్తావు?
ఏంది? నువ్వు నువ్వు నువ్వు
చేస్తా.
రేయ్ వీడియో ఆప్ నువ్వు, వీడియో.
చూసినట్లయితే HARSHA వాళ్ళ గణేష్ నిన్న నిమజ్జనం అయింది, అందరూ పోయిర్రు అక్కడికి. HARSHA వాళ్ళ ఫ్రెండ్ ఒక ఒక అమ్మాయి కూడా వచ్చింది, నన్ను పిలవలేడు.
ఇప్పుడు ఖుషికి ఎక్కిసాం, చీ కనీసం నిన్ను కూడా విలువలేడు అని చెప్పేసి ఎక్కించి ఎట్లా కొట్టిసాడు ఆయన, ఎక్కించి ఎట్లా కొట్టిసాడు ఆయన. మంచిగా వండుకోండు కదా, చూడు మీరే చూడు. కెమెరా దాచిపెట్టు. ఖుషి ఖుషి ఒకసారి ఇట్రా.
ఏంటిది? ఏంది ఏమైంది?
ఏమైంది ఏమైందంటున్నావు?
ఎందుకు పిలిచినావు? ఏమైంది?
అరే ఎందుకు పిలిచినావు అంటే మీ వాడు ఏం చేసిండు తెలుసా? HARSHA HARSHA అని పోతావు కదా, HARSHA HARSHA.
నాకు అనవసరం, నువ్వు నాకు ఎక్కియకు ప్లీజ్. ఇన్ని చేసినావు సరిపోవట్లే,
అరే ఎవరు ఎక్కిస్తారు అమ్మాయిగో, నిన్న వాళ్ళ నిమజ్జనం అయింది, అందరూ పిలిచిన అందరూ పోయిర్రు. అందులో వేరే అమ్మాయిలు కూడా వచ్చిర్రు.
మంచిది.
అంటే నిన్ను పిలవలే అంటే సరే పక్కన పెట్టు, నిన్నెందుకు పిలవలే ఆలోచించు. మీ HARSHA అంటే సార్ ఆహా అట్లా కాదు, నేను చెప్పింది నిజం కాదు.
నువ్వు అన్ని చెప్తావు, నువ్వు చెప్పింది నిజమా? నాకు మంచిగా తెలుసు, నువ్వు ఎక్కియకు.
నేను చూపిస్తే ఏం చేస్తావు? ప్రూఫ్ ఇప్పిస్తే ఏం చేస్తావు?
చూపి,
నేనేం చెప్తా అది చేస్తావు కదా.
బట్టే బాస్ మాట్లాడు, చూపి
ఏ నువ్వు బట్ట గిట్ట చక్కగా మాట్లాడే తర్వాత కానీ ఫస్ట్ నేను ఏం చెప్తా అది చేస్తావా చేయవా?
ఫస్ట్, చూపి ఫస్ట్ నువ్వు చూపి.
చూపిస్తా, చూపించినాక ఏం చేస్తావు? సరే చూపిస్తా. చూడు ఏం చేసింది మీ HARSHA. చూసినావా ఏం చేసింది మీ HARSHA?
మస్తు తయారు చేస్తాను నేను కూడా అలాంటివి.
అరే ఫోన్ చేసి ఏడుందో ఇడికి రా అని చెప్పి పిలిపి, అది నిజం అయితే ఏం చేస్తావు?
నువ్వు
ఫోన్ చేయడానికి ఫోన్ చేసి వీళ్ళు, ఏ ఫస్ట్ వానికి ఫోన్ చేసి వీళ్ళు పిలు, ఫోన్ చెప్పో చెయ్యి.
ఫస్ట్ చక్కగా మాట్లాడు, టైం వేస్ట్ చేయకు.
అయింది.
ఎత్తుతలేడా నా ఫోన్?
ఎందుకు ఎత్తుతాడే ఫోను? నేను నీకు చెప్తుంటే నువ్వు ఎంత ఎడ్డిదానో నాకు అస్సలు అర్థమవుతలే. అమ్మాయిలను వేసుకొని మొత్తం ట్యాంక్ బండ్ అంతా తిరిగినాక సగ్గ గిగ్గ కాదు.
ఇగో చక్కగా మాట్లాడు. PHOTO దిగినంత మాత్రాన నువ్వు ఏది పడితే అది చెప్పకు.
అరే ప్రూఫ్లు చూపిస్తున్నా కానీ అమ్మ నీకు నేను ఇంత ఇది చేస్తే ఎట్లా? నువ్వు ప్రూఫ్లు చూపించినాక చూసినాక కూడా ఇంత నమ్మకపోతే ఎట్లా? నాడు ఇంటికానే వాడు వస్తాడు, ఇంటికానే మంచిగా వంటాడు తిరిగి తిరిగి అమ్మాయిలతోటి. చూపిస్తాను
ఏడి HARSHA ఏడి?
వీడియో ఆన్ చేయి, వీడియో.
వీడియో ఎందుకు దివ్యా?
అరే
కాదు, వీడియో ఎందుకు పెడుతున్నావు?
అరే ఆడు వేసేది నీకు అందరు తెలియాలి కదా, ఆయన అందరు సొక్కం గిక్కం అనుకుంటారు కదా ఆయన. ఇద్దా చూపిస్తా. ఆడ వచ్చింది, ఆడ వచ్చింది మీ వాడు.
అరే నువ్వు సచిన్ ఇచ్చిన నాకు
ఏ నీకు ఫస్ట్ అని చూసుకోమని ఫస్ట్ పెద్ద పీకే పీకే మాటలు మాట్లాడతాడు కదా. మొత్తాడి మొత్తాడి
ఒకసారి రా, ఒకసారి రా,
ఏమైంది?
ఒకసారి రా.
దా,
ఈడికి ఎందుకు వచ్చారు?
నువ్వు చేసినా కనకరం తెలియని ఇంకా వచ్చినావు.
ఏమో చేసినావంట, ఫోన్ ఎందుకు ఎత్తలే?
ఏంది ఏంది నాకు పనులు ఉన్నాయి. ఏం ఇప్పుడు మీకు ఏం కావాలి? ఈడి దాకా ఎందుకు వచ్చారు మీరు?
ఎత్తి బిజీ ఉన్నావు అని చెప్పొచ్చు కదా, ఏమవుతుంది?
ఇప్పుడు ఈడికి ఎందుకు వచ్చారు అని అడిగిన.
ఏమో చేసినావంట,
నువ్వు నిన్న చేసినావు కదా గన్కరం, ఆమెకు చూపిస్తే నమ్మతలేదు.
ఏం చేసినా? నేనేం చేసినా?
నువ్వు ఓవర్ చేయక
మీరు
ఏం చేసినావు?
HARSHA.
ఎందుకు చేసారు? బంద్ చేయరు.
నీకేమైతుంది? నేనే పెట్టించిన, నువ్వు పెట్టించి చేసినప్పుడు తెలియదా సార్?
ఏం పెట్టిస్తున్నా? సరే సరే చెప్పు, ఏంది ఇప్పుడు ఏం కావాలి? ఏంది ఏంది
మాట్లాడు, మాటలు వస్తలే.
మమ్మల్ని పిలవలే, సరే నో ప్రాబ్లం.
ఏడికి పిలవలే?
ఏమో నిమజ్జన్కి ఎందుకు పిలవలే? సరే పిలవలే, నీ ఇష్టం.
నిమజ్జనం మా గణేశుడు నిమజ్జనం చేస్తే మిమ్మల్ని ఎందుకు పిలవాలా?
సరే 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 సరే
మా గణేశుడు నిమజ్జనం చేస్తే మిమ్మల్ని ఎందుకు పిలవాలా?
వీడియో
అరే
సరే
పెట్టుకొచ్చి ఊకే టార్చర్.
నీకేమైతుందా నాన్న, నువ్వు గమ్మునుండు, నేను నీతో మాట్లాడట్లే.
సరే మాట్లాడు మాట్లాడు. ఏమో చేద్దామని ఫిక్స్ అయ్యి వచ్చారు.
ఆ మాట్లాడమ్మా. అవును
ఏమో చేద్దామా, నువ్వు చేయలేదా?
ఏం చేసినారు? చే చే ఏం చేసినారు?
నాకు క్లారిటీ లేదు, నువ్వు చేసినావా చేయలేదా? ఆమె నువ్వు చేసినావని అంటుంది. మరి చూపి ఆయనకి,
ఏం చేసినా చెప్పు, ఏంది
పిచ్చిదాన్న చూపియాలే ఫోటోలు.
చూపి ఆయనకి చూపి.
నువ్వు కాదా?
అవును మా ఫ్రెండ్స్ వాళ్ళు. ఏంది
ఆహా,
ఇప్పుడు ఏం కావాలా మీకు?
ఏందేం కావాలా?
నేను ఇప్పుడు ఏదో పెన్ నేను నా పనులలో ఉన్నా, కనిపిస్తలేదా?
ఫోన్ ఎందుకు ఎత్తలే నువ్వు?
నేను ఆడుకుంటున్నానా?
పోయి ట్యాంక్ బండ్లల్లో అమ్మాయిలతో వేసుకొని తిరిగి డాన్స్ చేసినప్పుడు తెలియదా?
ఎత్తచ్చు,
ఏ ట్యాంక్ బండ్ మీద నన్ను ఎంతో మంది చూసిర్రు, ఒక్కళ్ళనని చెప్పమని నేను ఒక్క అమ్మాయితోనే నాకు కనిపించినాను.
ఎంతో మంది చూసి. అరే నువ్వు ఇట్లా యాక్టింగ్ చేయకు HARSHA ప్లీజ్.
చూసినావా అనుకున్నా. నువ్వు ఆమె PHOTO చూపిస్తుంది.
ఈడికి వచ్చిర్రు ఇంటికాడికి.
అరే నిన్ను పిచ్చిదాన్ని చేసిండైనా నీకు అర్థమైతలేదు.
నేను ఒక మాట చెప్తున్నా, నాకు ఎవ్వరికి ఏం ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. అయినా చెప్తున్నా, వచ్చింది కదా మేడం ఫోటో పట్టుకొని. ఆ ఫోటో ఏడుంది?
ఫోటో పట్టుకొని వచ్చినా, వీడియో కూడా పట్టుకొని వచ్చిన.
ఆ ఫోటో ఏడుంది?
ఇప్పుడే అవును
ట్యాంక్ బండ్ మీద ఉందా? ఉందా?
ఉంది.
మళ్ళీ ట్యాంక్ బండ్ మీద తిరుగుతున్నా, నువ్వు ఎట్లా చెప్తావు?
ఎందుకు HARSHA, ఎందుకు ఓవర్ చేసి ఈడైతే తెచ్చుకోలేవా?
ఇంకో మా పరిశానలలో మేము ఉన్నాము,
చేసుకుంటే అమ్మాయిలతోటి
ఎంజాయ్ అయింది.
నేను ఎంజాయ్ చేస్తున్నానా?
పిచ్చోన్నా
నేను పరిశాన్ అయితలే.
ఇప్పుడు మీకు ఏం కావాలా?
ఏం ఎంజాయ్ అయినా వాన పడ్డది మొత్తము.
మా ప్రాబ్లమ్స్ ఏమన్నా మేము చెప్పాలా?
ఏం వాన. అరే నువ్వు నాన్న గమనం అంటాడు.
ఇది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఎవడెవడైతే గణేషులు పెడుతూ ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. మీ లెక్క వచ్చేసి ఒక ఫోటో పట్టుకొని నాటకాలు చేయడానికి రాదు మాకు, అర్థమైందా? పోరీ ఫస్ట్.
అరే నువ్వు ఇట్రా రా, ఇట్రా.
నాటకాలు ఇట్రా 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 నువ్వు ఇట్రా ఇట్రా. సరే నాటకాలు నువ్వు చేస్తున్నావు, దా దా.
ఏంది చెప్పు చెప్పు, ఏంది
నువ్వు చేస్తలే, ఆమె చేసి ఉంటా. ఆమెను పిలువు, ఆమెను పిలువు.
ఎవరు ఏంది ఆమె చేసి ఉంటే ఎందుకు పిలుస్తారు?
పిలువయ్యా తిరిగినప్పుడు లేదు, పిలువయ్యా తిరిగినప్పుడు లేదు,
ఎందుకు నువ్వేం చేయలేవు కదా, పిలు. నీ ఫ్రెండ్ కదా, పిలు.
తిరిగినప్పుడు లేదా, ఇట్ట ఇట్ట డాన్స్ చేసినప్పుడు లేదా?
ఫ్రెండ్ కదా, పిలు.
పిలు
అరే ఏంద్రా వీళ్ళు టూ మచ్
ఫ్రెండ్ కదా,
పిలు.
నాకు నవ్వు వస్తుందా
చేస్తుర్రు.
ఫ్రెండ్ కదా,
నువ్వు ఎందుకు
పంపి అన్న, ఇది టైం వేస్ట్
పిలు.
అయితే
చేయకు.
నాన్న నీకు నవ్వే వస్తుంది అన్న.
ఈయన గురించి మాకు టైం వేస్ట్ అయిందన్నా,
ఏ బోరా పోయినాడు.
పిలువ
టైం వేస్ట్ అయిందన్నా.
పిలువ.
ఆడేమో వీడియోగ్రాఫర్లే వీడియో తీస్తుండు.
ఫ్రెండ్ అన్నప్పుడు పిలువు అని చెప్పిన.
ఏంది వీళ్ళు? ఏంది వీళ్ళు?
ఫ్రెండ్ అయితే పిలవాలా, ఫ్రెండ్ కదా పిలు, ఇట్లయితే కాదు కదా పిలు.
ఎందుకు పిలవాలా? ఎందుకు పిలవాలా? నువ్వు చెప్పుడేంది నాకు?
ఎందుకు పిలు పిలుస్తావు
నీకేం రైట్ ఉంది?
మా కోసం కాదు, వాళ్ళ కోసం పిలువు.
బరాబర్ పిలవాలా నువ్వు.
నీకేం రైట్ ఉంది అన్నాను.
నాకు బరాబర్ రైట్స్ ఉన్నాయి.
ఎందుకుంది?
ఆవు
ఎందుకుండవు
ఎందుకుంది?
ఆవు ఆవు ఆవు
ఎందుకుండవు?
నీకు ఈమె గురించి తెలుసు, మళ్ళా మళ్ళా పుల్లలు పెడుతుంది.
ఇగో అందుకే
నువ్వు ఆమెను తీసుకొని
పిల్లలు కాదు
పిచ్చిదాన్ని.
వచ్చినావు.
HARSHA. ఫోటో నేను ఎడిటింగ్ అనుకోలేదు, చెప్పినా దిగినా అని.
ఇగో ఇగో సార్ ఆమె ఆడా
అవును దిగినా అన్న, నేనేం అబద్ధాలు ఆడతలేను కదా.
ఓకే ఓకే, ఆమె
కాదు,
దిగినావు కదా, పిలు ఆమెను ఒకసారి మాట్లాడతా.
ఎందుకు పిలవాలా?
ఆమె నమ్మలే.
ఎందుకు పిలు?
పిలు, మీ ఫ్రెండ్ కదా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఎంతో మంది వస్తారు, అందరినీ పిలవాలా ఇప్పుడు?
ఏమొద్దు, ఆమెను పిలు ఫస్ట్.
ఎక్కువ క్లోజ్ ఉంది ఎవరితోని, ఫోటోలు దిగింది ఎవరితోటి, డాన్సులు చేసింది ఎవరితోటి, ఆమె పిలు, మెయిన్
అరే నేను ఎంతమందితో ఫోటో తీయాలి? ఫోన్ తీరా నీది.
నాకు అలా అనవసరం,
పర్సన్ ని పిలువు ఫస్ట్.
అరే ఇంకో ప్లీజ్ సతాయించకుర్రి,
ఖుషి ఒక్కసారి అర్థం చేసుకుని నువ్వు పిల్ల ఎందుకు విలువలే?
అరే ఆమె నమ్మలే, చెప్తే కూడా నమ్మలే, చూసినా నమ్మలే కదా, ఎన్నో క్రియేట్ చేస్తా అన్నావు కదా
నువ్వు కూడా అర్థం చేసుకో.
నేను అబద్ధాలు ఆడతలేను.
చూడు.
ఇప్పుడు కూడా చెప్తున్నా, నా ఫ్రెండ్స్ వచ్చిర్రు, ఫోటోలు దిగినాం.
ఆ అరే ఆమె నమ్మలే అయ్యా, నీ గురించి చెప్తే నమ్మలే, నువ్వు శుద్ధపూస
నమ్మకపోనీకి
ఫ్రెండే కదా, వాళ్ళ కోసం పిలువు.
అనుకుంటున్నా ఆమె.
ఎవరి కోసం పిలవాలా? వాళ్ళు అడుగుతుర్రా?
చూసేటోళ్ళు అడుగుతురు.
అడుగుతుర్రా వాళ్ళు?
అవును
అడుగుతారు పిలు,
చూపి ఏడాడి
అడుగుతురు.
వాళ్ళ నీది కూడా తెలియాలి కదా వాళ్ళకి కూడా.
ఏమని తెలియాలా? ఏం తెలియాలి?
అందరు నన్నే తిడుతురు కదా, నీ నీది కూడా తెలవాలా.
నేను ఏం చేసి సరే సరే ఈమెను తిట్టకుర్రి, నన్ను తిట్టండి సరేనా?
ఏ
సరే
తెలవాలా?
ఫస్ట్ పిలువు, మీ ఫ్రెండ్ అని తెలియాల. పిలు.
అబ్బా ఏమే
ఓ మా ఫ్రెండే ఆమె, మా ఫ్రెండే
నువ్వు చెప్తే
ఏ నువ్వు పిచ్చి
ఆమె అన్న.
కాదు, మేము మాట్లాడతాం, పిలువు.
నమ్మకం లేదా నీకు?
నువ్వు నీకు ఇది ప్రతిసారి చెప్తున్నా నేను.
నమ్మకం ఎందుకు లేదు ఉంది, మళ్ళీ ఎందుకు భయపడుతుండు?
ఆమెలు ఉన్నాక ఎందుకు నువ్వు నువ్వు
భయపడుతున్నానా? నేను భయపడుతున్నానా?
మళ్ళీ సరే
భయపడుతున్నావు,
వచ్చినావు ఈడికి? నువ్వు
టైం ఎందుకు వేస్ట్
ఇంకో
భయపడతావు.
చేస్తున్నావు?
ఆమె గురించి అందరికీ తెలుసు, ఆమెను మళ్ళీ వెనకాల పెట్టుకొని వచ్చు.
నీ గురించి కూడా తెలుసు. నువ్వు అందుకే ఇంట్లో పిలిపించుకొని
సరే సరే
నేను ఆమెను పిలవలే HARSHA,
డాన్సులు చేస్తావు, నీలాగా అట్లా మేము అట్లా చేయం.
నేను
ఆమె వచ్చి
ఒక్క నిమిషం, ఒక్క ఇండ్లల్లో కాదు, గణేష్ దగ్గరకు వచ్చింది.
అని ఆమె
ఇండ్లలో అన్నకు ఈడగా ఈడలేదు, ఇల్లు ఆడుంది, అర్థమైందా?
ఏదైతే ఇంటికాడికి వచ్చిందా లేదా, ఇంటికాడికి పిలిపించుకుర్రు, ఏడుంది అయితే ఇంటికాడికి వచ్చింది
అరే ఆడ ఆగు,
ఇంతమంది ఇంతమంది ముందు పిలిచిన ఆమెని మీరు అట్లా ఎట్లా డౌట్ పడతారు?
కదా. ఎంతమంది ముందు పిలిచినా కూడా ఫోటోలు అయితే అట్లా దిగారు, మళ్ళీ అందరు వచ్చి దిగేది ఉండే, అందరు వచ్చి దిగేది ఉండే, మీరిద్దరు ఎందుకు డాన్స్ చేసారు మ్యాన్ కాడ?
ఎట్లా దిగుతారు? ఎట్లా దిగుతారు? ఫోటో ఎట్లా దిగుతారు? చెయ్యరా? ఇప్పుడు ఈమె వచ్చినప్పుడు చేస్తారు, నువ్వు వచ్చినా చేస్తావు, ఎవరు వచ్చినా చేస్తారు.
ఇగో HARSHA చిన్న పిల్లలకి చెప్పట్లా, చిన్న పిల్లలకి
ఆమెను పిలువు ఇప్పుడు.
ఆమె ఈయనే ఉంటుంది, పిలిచేంత కాదు. మీరు ఏడుంటారు?
నైస్ జోక్
ఇంకేంది ప్రాబ్లం? పా వాళ్ళ ఇంటికి పోదాం పా.
మీరు ఏడుంటారు? ఆగు ఆగు ఒక్క నిమిషం ఆగు.
మళ్ళీ పిలువు
మీరేడా?
క్లాప్స్.
ఆమెని.
మీ ఇల్లేడా?
నీకెందుకు
మీ ఇల్లు దూరం. మీ ఇల్లు దూరమా?
అవును,
వస్తుండే కదా నువ్వు పిలిచింటే, వస్తుండే కదా.
దూరం ఉంటే మీరు ఎట్లా వస్తారు? మేము రాత్రి స్టార్ట్ చేసిందే లెవెన్ థర్టీకి, మీరు ఎట్లా వస్తారు ఆ టైంకి?
నువ్వు పిలిస్తే రామా?
సరే ఇగో HARSHA నన్ను పిలవలే కాదు, ఒకటి ఆలోచించు, నన్ను పిలవలే, నిన్నన్న పిలవాలి, నిన్ను కూడా పిలవలే.
నేను పిలిస్తే రామ్ కాదు, నేను కూడా ఆలోచించాలి కదా. నేను ఒకటి చెప్తున్నా, నేను ఆమె ఎక్కిస్తుంది, నువ్వు ఎక్కిపోతున్నావు. సరే నేను ఆన్సర్ ఇస్తా.
ఇగో నేను ఎక్కిసిరనో ఎక్కిస్తలేదో
ఆ టైంకి పిలిచి
అదంతా వద్దు HARSHA.
తెలుస్తుంది.
ఆ టైంకి పిలిచి నిన్ను ఆ టైంలో ఇంటికి పోనీకి ఇబ్బంది పెట్టుడు నాకు ఇష్టం లేదు.
డ్రా ఆమె డ్రాప్ ఎట్లా చేసినావు? ఈమెను కూడా డ్రాప్.
ఆమె ఇల్లు పక్కనే అన్న నేను, పక్కనే ఆమె ఇల్లు.
ఎవరి చోళ్ళ పువ్వు పెడతావు HARSHA? పక్కనైతే విలువ ఫోన్ చేసి
కామన్ ఆమె నిలువుకుంటే వాళ్ళ ఇంటికి వా.
ఇగో నేను నేను ఒక మాట చెప్తున్నా, లాస్ట్ టైం కూడా ఎక్కించింది, మళ్ళా తప్పు తెలుసుకున్నావు, తప్పు తెలుసుకున్నావు, మళ్ళీ
HARSHA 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 ఇప్పుడు ఆమె ఎక్కిస్తుంది ఎక్కిస్తలే అని కాదు,
మస్తు తప్పు తెలుసుకుంది అని.
తప్పు తెలుసు.
నువ్వు ఆమెని పిలువు.
అరే లాస్ట్ టైమే ఏడిచినావు, లాస్ట్ టైమే ఏడిచినావు.
ఆమెను పిలువనికి ఏమైంది?
ఆ ఒక్క నిమిషం నేను చెప్పేది నువ్వు లాస్ట్ టైం ఏడిచినావా, తప్పు తెలుసుకుని ఇంకొకసారి ఆమె నమ్మ అన్నావా, మళ్ళీ ఆమెనే.
ఆమెను పిలువనికి ఏమైంది? ఆమెను పిలువనికి ఏమైంది? అవును, అరే ఇప్పుడు ఆమె సార్ పిలవాలి, వాళ్ళకు కూడా తెలియాలా?
అరే అరే ఇంకో అరే ఒకటి చెప్పాలా, తమాషా ఈడ కాదు, ఈమె బొమ్మ అంతే, ఆడిపిస్తుంది ఆమె.
వాళ్ళకి తెలియాలా ఫ్రెండ్ అని?
ఈమెకు
ఆమె
నువ్వు నువ్వు ఇంకా పెద్ద బొమ్మ సన్నా.
తెలివి రాదు, ఎప్పటికీ రాదు తెలివి. సరే నేనే బొమ్మ, ఈమెకు తెలివి.
ఎవరు నువ్వు ఆడిపిస్తున్నావు అయ్యా మమ్మల్ని, మేం బొమ్మలం, మేం పిచ్చోళం.
అరే ఓని భయ్ పోనీ, ఇప్పుడు ఏంది, ఇప్పుడు మీకు ఏం కావాలా, ఇప్పుడు
అరే ఇప్పుడు నీదైంది ఎప్పు? పిలు
ఆమె వస్తుంది
ఏం కావాలా?
ఫస్ట్ ఆమెని పిలు,
కదా, ఆపు, ఆమె వస్తుంది కదా,
అరే తీసుకురా పోరా నాకు తీసుకురా.
తీసుకురా.
వీళ్ళు ఏదో పెట్టి నన్ను బ్యాడ్ ప్రూవ్ చేయాలని
తీసుకురా
ఆమెకు తెలుసా అన్న ఆమె
చూస్తారు.
తీసుకురా నాన్న,
బ్యాడ్
ఆల్రెడీ
తీసుకురా
ఒక్క
బ్యాడ్ ఎవరు ప్రూవ్ చేస్తారు?
తీసుకురా, పో
నిమిషం, అరే ఇంకో నేను ఒక మాట చెప్తున్నా,
ఖుషికి తెలుసా ఆమె.
పో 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 పోయి తీసుకురా.
ఇంకో వీళ్ళు వీడియో పెట్టి నన్ను బ్యాడ్ అని ప్రూవ్ చేయాలనుకుంటుర్రు.
ఏ నేను ఇద్దరు ఆడుకుంటారు.
సరే పెట్టారు, వచ్చినాక పెట్టుకోరు కెమెరా.
అరే తెలుస్తుంది.
ఇది ఎంత తమాషా ఎందుకు చేస్తున్నావు, పెట్టు.
సరే వచ్చినాక పెట్టుకున్నా ఆపేసి.
ఆగు నేను చెప్తా. నేను ఎందుకు వచ్చినావు?
గణేష్
అయ్యా అయ్యా
ఆగు
దగ్గరకు వచ్చిన,
ఆగు, ఎందుకట్లా
ఆగు,
నిమజ్జనానికి వచ్చిన.
మీద మీద పోయి మాట్లాడుతున్నావు?
మీద మీద ఏం పోయి మాట్లాడతలే, నేను దగ్గరకు వచ్చినా.
బుజ్జగించదు HARSHA, దూరం ఉండి మాట్లాడు,
దూరం. నిన్న నువ్వు
దూరమే ఉండు.
ఏమైతుంది? వీడియో ఎందుకు పెట్టిరు?
దేనికి వచ్చినావు? ఆగాగు, వాళ్ళేదో ప్రూఫ్గా.
నీకేమైతుంది? వీడియో నేనే పెట్టుకున్నా, చెప్పు.
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు, నేను
నువ్వే మాట్లా.
నువ్వు మాట్లాడకు ఫస్ట్, నువ్వు మాట్లాడు.
మాట్లాడుతున్నా కదా, వదిలే.
అరే నేను మాట్లాడుతున్నా, నేను
సరే నువ్వు
అరే
మాట్లాడుతున్నా HARSHA.
ఆగు, ఇంకో నేను నీకు చూపించాలి అంతే కదా. నేను ఎందుకు వచ్చినావు నిమజ్జనంకి?
నిమజ్జనానికి వచ్చిన గణేష్ వచ్చి దర్శనం చేసుకుని వచ్చేసిన.
నిమజ్జనంకి వచ్చినావు, ఏం చేసినావు వచ్చి? ఫోటో అవును చేసినాం.
డాన్స్ చేయలే నువ్వైనా PHOTO దిగలే, మళ్ళీ ఎట్లా చెప్తావు?
అవు బాయ్ చేస్తాం, ఏమైంది?
నిమజ్జనం అరే ఒప్పుకుంటు కదా, ఏ చేసా
అరే పిచ్చిదాన్ని, ఆడ ఆయన ఆమె ఏం చెప్తున్నాను? పిచ్చి దిమాగ్ దొబ్బినా నీకు?
నీకు మళ్ళీ ఇద్దరి మధ్యలో ఏమైనా ఉందా?
నానన్నది చూసినా తెలియదు కదా, తెలియదు వీళ్ళిద్దరి మధ్యలో ఏముందో
అది కూడా తెలుసు కదా నీకు.
అగో ఎడికి పోతుండే ఇటు రాను.
కూడా తెలియదు.
ఏడుకోవాలా ఏడుకోవాలా ఏడుకోవాలా?
అది అందుకే ఇట్లనే ఉంటది, ఈయన తోటి ఇట్లనే ఉంటది.
చెప్పు ఏంది, ఏం కావాలి, ఏం చెప్పాలి,
ఏం చెప్పాలి మీరు చెప్పండి, ఎందుకు పిలిచిర్రు నన్ను?
ఎందుకు ఏం కావాలి ఇప్పుడు నీకు చెప్పు, ఏం కావాలి ఇప్పుడు? నువ్వు మాట్లాడు, నీకు అనవసరం, నువ్వు చెప్పు, నువ్వు అడుగు, నీకేం
నేను మాట్లాడతా, నీకు కూడా అనవసరం.
ఆ
కావాలి, నీకేం కావాలా, నీకేం కావాలి చెప్పు, నువ్వు చెప్పు, నీకేం కావాలి.
అరే నువ్వు ఆగునా నన్న.
ఏం లే, ఒప్పుకున్నావా? నువ్వు ఇలా ఏమవుతావు?
ఒప్పుకున్నా నేను. ఏంది ఫ్రెండ్ అవుతా
ఫ్రెండ్ అవుతాడు.
ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటారు అయ్యా నీకు ఇట్లా చిన్నప్పటి నుంచి
ఫ్రెండ్స్ ఉండదా నీకు? ఉండరా
నువ్వు ఇప్పుడు
నీకు
ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్?
వచ్చిన ఆమెకు ముందే తెలుసు.
లేరా, నీకు ఫ్రెండ్స్ లేరా?
అరే నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నాన్న?
మాట్లాడతారు మాట్లాడతారు.
నువ్వు
ఇప్పుడు నాకు బాయ్స్లో ఫ్రెండ్స్ ఉన్నారు, గర్ల్స్లో ఫ్రెండ్స్ ఉన్నారు అని చాలాసార్లు చెప్పిన. నీకేం ప్రాబ్లం అవుతుంది మరి?
నీకేం ప్రాబ్లం అవుతుంది అంటే మళ్ళీ ఈమెను ఎందుకు తీసుకురాలే అయ్యా, ఈమెను ఎందుకు తీసుకురాలే?
నీకు లేని ప్రాబ్లం నీకెందుకు, నీకెందుకు, నీకెందుకు?
ఆమె ఏం చెప్తుంది? వచ్చి దర్శనం చేసుకొని పోతున్నా.
అవును, అది కూడా కరెక్టే, నన్ను ఎందుకు పిలవాలి?
రాత్రి పదకొండు గంటలకి పన్నెండు గంటలకి మీరు
నేను ఉంటుండే
అయితే ఈమె వస్తుంది, ఈమె
అంత దూరం ఏడుంటావు?
ఎట్లయినా
ఆడపిల్ల కాదు.
నేను ఈడ పనులు చూసుకోవాలా, నీ చుట్టూ
మీ నేను ఆడనే ఉండే
అరే
తిరగాల?
అప్పుడే కాల్ చేసిన, ఆడనే
అట్లా ఎట్లా
నా చుట్టూ తిరుగుతావు, నేను ఒక్కదే
ఉన్నా అని వచ్చేసిన నేను.
ఎవరు చెప్పాలి అలా చెప్పు స్టోరీస్. నువ్వు ఆమెతో చెప్పు పియా HARSHA,
నేను ఒక్కటి చాలని
ఏం
ఎవరు
అర్థమవుతుందా?
చెప్పిపియాలా?
చెప్పించారు? ఆయన ఇప్పుడే ఫోన్ చేసి నాకు.
అరే నా దగ్గర ఫోన్ అన్న చేసినా, మీ ముందే కూర్చున్నావు కదా, ముందు చెప్తానా?
ఏ ముందే చెప్పుకుండొచ్చు, ముందే చెప్పుకుండొచ్చు.
ఇరికిస్తలే, నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నా, నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నా.
నువ్వు ఎంత ఇరికిచ్చినా అని కూడా నేను మాట్లాడగలుగుతా. ఆమెను ముందుకు తీసుకొచ్చిన, తప్పు చేసినోడు ముందుకు తీసుకురాడు.
ఏమో ముందు తప్పు ఎంత ఎంత అయినా ముందుకు తీసుకొని వస్తారు.
అసలు ఆడ ఏమైందని ఏమైందని ఆడ
ముందుకు తప్పు చేసిన నేను ఏం తప్పు చేసిన ఏం తప్పు చేసిన నేను?
అయ్యో ఆమె వచ్చింది వచ్చినట్లు ఏం చెప్పాలా?
అంటే ఫోటో కూడా దిగొద్దా?
అవును నేను డాన్స్ చేసిన, ఫోటో దిగిన, ఆలోచి గుర్తుపెట్టుకో.
మళ్ళీ అదే చెప్పిండు.
ఆమె ఏం చెప్పింది?
అదే చెప్పినా కదా, ఏం చెప్పినా?
వచ్చి దర్శనం చేసుకొని పోయినా.
మరి
అదే పదకొండు పన్నెండు గంటలకు ఏ ఏ ఆడపిల్ల వస్తుంది? నువ్వంటే ఆడ అంటే ఈమె ఈమె ఆడపిల్ల
ఆమె మా క్వార్టర్స్ లోనే ఉంటది.
ఈయనే
హలో
కాడు, నువ్వే ఆడపిల్ల.
ఉంటా నేను.
హలో, ఆమె వెనక బిల్డింగ్ లో
ఇది వెనక బిల్డింగ్.
హలో హలో, నేను కూడా నీకే చెప్తున్నా.
ఉంటది.
నీకోసం వస్తాను, నీకు తెలియదా?
ఊకు ఊకి ఇరికియాలని చూస్తుంది నాకు అన.
అవును నేను ఇరికియాల్సిన అవసరం నాకు అసలే లేదు.
ఇంకో నీకోసం ఆమెను తీసుకొచ్చిన, అందరికి పనులు ఉంటాయి, నువ్వు విలువంగా.
నీకోసం ఆమెను తీసుకొని వచ్చిండు. ఆమె ఏం చెప్పింది? దర్శనం చేసుకొని పోయినా, అంతకు మించి ఏం చెప్పలేదు.
అవును, ఏం
అవును, ఆమె కూడా
మేము ఇగో
చెప్పలేదు.
క్లియర్ ఎందుకు చెప్పలేదు HARSHA?
గణేష్ దగ్గర పోయినాం, మేము పోయి పబ్లో డాన్స్ చేయలే, అర్థమైందా?
ఆ పబ్బులు గిబ్బులు
పబ్లో డాన్స్ చేయడం
పబ్లో
తిరగలే ఎవ్వడు,
కాదు,
పోయి డాన్స్ చేస్తే ఆడ కాదు,
ఇష్టం వచ్చినట్టు చిల్లర
బ్యాండ్ అయితే దిదరే కొట్టిండు.
గణేష్ దగ్గర పోయినాం,
ఏ
చేస్తుంది రోడ్డు మీద. ఏ
దేవుడి
నువ్వు చిల్లర
ఈడ
దగ్గర పోయినాం
చేస్తున్నావు,
నాకు ఒక
మేము.
నువ్వు అమ్మాయిలను తెచ్చుకొని చిల్లర చేస్తున్నావు.
పేరుంది, ఈడ
ఈడ నీకు పేరుంది, నువ్వు ఈడ
అమ్మాయిలను ఎవరు
చక్కగా మాట్లాడా.
ఒక పేరు ఉన్నప్పుడు
చెప్పు,
ఆమె ఏం తెలుసుడా?
ఏమని తెలుసు? ఏ పుట్టి పెరిగింది ఇన్ని ఆమె, నువ్వేంది చెప్పేది మధ్యలో?
ఏ నేనేమంటున్నా,
నువ్వు మధ్యలో, నువ్వు
మళ్ళా
నువ్వే సకా మాట్లాడు కాదు,
మధ్యలో
మాట్లాడుతున్నారు.
నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడు కాదు, నువ్వు ఫస్ట్ చక్కగా మాట్లాడు.
ఏడికి పోతున్నావు నువ్వు?
ఉరుకుతున్నావు ఎందుకు మరి? నువ్వు తప్పు చేయను అయితే
ఒక్కొక్క సెకండ్ ఏడికి పోతున్నావు?
ఇంకో నేను ఎంతవరకు ప్రూవ్ చేయాలి, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడతా.
నేను కూడా ఎంతవరకు ప్రూవ్ చేయాలో అంతవరకే ప్రూవ్ చేస్తాను.
మేనర్స్ లేని వాళ్ళతో ఎక్కువ ఆర్గ్యూ చెయ్య నేను.
నన్ను కూడా అరే నీ లోపల లోపల చేసుకున్నావు.
లేదు ఏం లోపటి లోపటి చేసినా
నేను ఏదైనా అంటే కెమెరా పెడతావు, నేను ఏదైనా అంటే కెమెరా పెడతావు.
పెట్టుకున్నావు కదా ఇప్పుడు కూడా, ఓడేమంటలేడు కదా.
అవును నేను పెట్టుకున్నా. అవును నువ్వు చేసిన పనులు తెలవాలి కదా అందరికి.
అరే పెట్టుకోండి, అన్నీ జూమ్ చేయి, నేను మా నా మాటలే జూమ్ చేయి.
జూమ్ చేయి చెయ్యి, ఈయననే జూమ్ చేయి, ఈయన మాట్లాడిన మాటలే జూమ్ చేయి, ఈమెను కూడా జూమ్ చేయి.
చేస్తున్నాను చేస్తుంది కదా. ఏం చేయాలి? జూమ్ చేసి ఏం చేస్తావు?
చేస్తా, ఏదో ఒకటి చేస్తా.
ఏం చేస్తావు అసలు?
ఫస్ట్ నువ్వు నించొని మాట్లాడు.
ఈమె ఎవరు నాతో గట్టిగా మాట్లాడనీకి ఎవరు?
ఈమె నేనే మాట్లాడుతుంటే ఈమె
మీ ఫ్రెండే అయ్యా ఆమె.
మొన్నటి వరకు ఎవరు? అవును నా ఫ్రెండ్ ఇప్పుడు కాదు కదా, మీ ఫ్రెండ్ అయింది కదా మధ్యలో, అయింది కదా.
ఇప్పుడు నీ ఫ్రెండ్ కదా,
ఇగో ఇప్పుడు అనకు అయిపోయింది.
అందరు చూస్తుర్రు ఈడ, నా ఇజ్జత్ తీస్తుర్రు, అందరు
ఆమె ఏదో ఫోటో తీసుకొచ్చింది.
బరాబర్ చూస్తారు. నువ్వు చేసిన పనులకి ఎవరైనా చూస్తారు.
చూస్తుర్రు, నా ఇజ్జత్ తీస్తుర్రు. ఈమె గుర్తుపడతారు, నన్ను
నువ్వు చేసింది ఏం సుఖమైన
ఏం చేసిండు?
గుర్తుపడతారు, అన్నీ చేస్తారు ఈడ, అందరినీ గుర్తుపడతారు ఈడ.
పని కాదు. అదే గుర్తుపట్టని పట్టని HARSHA.
అర్థమైందా? మాకు దునియా పనులు ఉన్నాయి, ఇవన్నీ చిల్లర పంచాయతీలు పెట్టకు.
నేను అన్ని పనులు వదిలేసి ఫోన్ చేసిన అని చెప్పేసి
నువ్వు చిల్లర పనులు చేసినప్పుడు తెలియదా?
నువ్వు అరే మనం
వచ్చిన నేను. ఎందుకు ఇట్లా టైం పాస్
ఆమెను ఎందుకు
తీసుకెళ్ళిపో వీళ్ళతో. ఇంకో
చేస్తున్నారు నాకు అర్థం కాదు.
తీసుకొస్తా అయ్యా?
మరి నీ లెక్క చిల్లర కాదు కదా.
నీలాగా పెద్ద చిల్లర కాదు, అందుకే తెచ్చుకొని ఆడుతున్నావు.
మళ్ళా కాదు కదా.
అదే
ఓ పక్కోడి మీద నీకు థింకింగ్ స్టార్ట్ అయిందంటే నీ సెల్ఫ్.
పడితే అంటావు.
నిన్ను అన్ననా నిన్ను అన్నానా నేను?
చిల్లర గిల్లర చక్కగా మాట్లాడు.
మరి నువ్వు ఎందుకు ఇదంతా నీకు పంచాయతీలు ఎందుకు? నీ నేను ఒక నిమిషము, నువ్వు ఒక్కసారి సైలెంట్ ఉండు.
నీకెందుకు మళ్ళా పిలిచేది ఉండే HARSHA. ఆమె ఆడ ఇగో ఒక నిమిషం కాదు
నేను ఫోటోలే దిగుతా, నేను డ్యాన్స్లే ఆడతా, నేను తిరుగుతా, నీకెందుకు? నీకేం ప్రాబ్లం?
చూసినావా ఇది నీకు కూడా రేపు పదే అంటాడు.
నీకేం ప్రాబ్లం అన్నా?
నీకేం ప్రాబ్లం, నీకేం ప్రాబ్లం?
అరే కావాలని పుల్లలు పెడుతున్నావు ఏంది నువ్వు?
నన్ను అన్నాడు ఆ మాట.
పుల్లలు ఎందుకు పెడతావు? ఫోన్ ఎవరు గలీజోలో ఎవరు ఫస్ట్ దూరం జరిగి మాట్లాడు.
నేను ఎవరు చెప్పుకోను. ఇంకో నేనే చెప్తున్నా, ఒక ఆడపిల్లలు ఇంటికాడికి పోయి ఇట్లనే చేస్తా గమ్మున ఉంటారా?
ఎవరు ఆడపిల్ల ఇంటికి పోలే, నేను రోడ్ మీద నించొని మాట్లాడుతున్నా. నీ ఇంట్లో కూడా వచ్చి మాట్లాడలే నేను.
అదే అంటున్నా కదా. అరే మా ఏరియా ఇది, మా ఏరియా, మీ ఏరియాలో ఇట్లా నించొని మాట్లాడాలా?
నీ ఏరియా అయితే నీకు అంత సీన్ లేదు కానీ
సీన్ లేదంటే ఆడపిల్లని గమ్మున ఉంటున్నాం, అది అలుసుగా తీసుకోవద్దు.
నువ్వు కూడా ఆహా నువ్వు ఆడపిల్ల
నిజం చెప్పినా, నిజం ప్రూవ్ చేసినా.
నేను ఒకటి చెప్పాలా? నేను ఒకటి చెప్
నీకు ఒక్కటి చెప్తా, ఆయన కప్పిపుచ్చుకోవడానికి పెద్ద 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 మాటలు మాట్లాడుతుండు.
నీకు ఏం కావాలా అంతే చెప్పు, వదిలే.
నీకు
నీకేం కావాలా
అయ్యో నాన్న, నీకు సంబంధం లేదు, మధ్యలో మాట్లాడకు.
నాతో ఏం ప్రాబ్లం ఉంది? ఇంకో ఇంకో నేనే నిన్ను అడుగుతున్నా, నేను గట్టిగా కూడా అడుగుతున్నా, నీకు నాతో ఏం ప్రాబ్లం ఉంది చెప్పు. ఎందుకు ఇట్లా ప్రతి దాంట్లో నన్ను పాయింట్అవుట్ చేస్తున్నావు?
నేను నిజం ప్రూవ్ చేస్తున్నా.
ఏ ఎందుకు
ఏం నిజం? ఆడ ఏముందని ప్రూఫ్ చేస్తున్నావు?
నేను పెద్ద అది ఇది అని చెప్పేసి తిడుతురు కదా నన్ను కామెంట్లల్లా, నిజం ప్రూవ్ చేస్తున్నా నేను.
ఆడ ఏముందని ప్రూఫ్ చేస్తున్నావు?
నీకు నాతో ఏం ప్రాబ్లం ఉంది చెప్పు.
ఏదో ఉంది. నువ్వు
ఆడ ఏం చేసినాం?
ఇంకో
నువ్వు నీతో మాట్లాడే అవసరం నాకు లేదు, నీతో మాట్లాడే అవసరం లేదు.
ఏం చేసినాం నువ్వు చెప్పు. నన్ను పిలిచినావు, నువ్వు పిలిచినావు నన్ను బరాబర్ మాట్లాడతా నేను.
నేను విలువలే, ఏ నేను విలువలే, నేను ఆయన పిలిచిండు.
ఎందుకు కొట్టినామే అట్లా?
వడ్లని వడ్లేయాలి, అట్లనే కొడతారు.
ఏ ఏంది చిల్లర
నేను పిలవలే
నువ్వు అనవసరం వాళ్ళు వాళ్ళని అది
పంచాయతీ నాకు అర్థం కాదు.
నిన్ను, నువ్వే పెద్ద చిల్లర.
చేయలేవు.
అదే కనిపిస్తుంది,
సరే మేము ఇంకో సరే వడ్లే వడ్లే
ఆమె
తెలుస్తుంది ఎవరు
వడ్లే
చిల్లర గిల్లర్ పక్కన పెట్టు, ఆమె ఎందుకు
చిల్లరో అదే
మేము చిల్లరే, మేమే చిల్లరు, మేమే చిల్లర, మేమే మీ ఇంటికాడికి వచ్చినాం, మేమే మీ గల్లీలో వచ్చినాం, మేమే మీ గల్లీలో వచ్చి ఇంత మేమే మీ మీ గల్లీకి వచ్చి ఇంతమంది
మాట్లాడుతుంది? చిల్లరే అవును. అయ్యా ఇది నీ ఇంటికి రాలే, నేను నీ ఇంట్లో జొర్రలే, బయట రోడ్ మీద వచ్చి మాట్లాడినా, రోడ్డు
మేము కూడా ఏమి ఇంట్లో జొర్రిలే,
చూస్తున్నా వరుతున్నాం.
మీద వచ్చి మాట్లాడినా
అర్థమవుతుందా?
ఇది మా ఏరియా దివ్య, ఇది మా ఏరియా దివ్య.
HARSHA నేను నేను నీ ఇంట్లో రాలే. HARSHA ఇది మీ ఏరియా అయితే నేను ఏరియాలో ఎవరి దగ్గర సరే చేసుకో HARSHA, చేసుకో.
నేను ఈయన్నే పెరిగినా, నేను ఈయన్నే గణేషుని పెడతా, ఈయన్నే బోనాలు చేస్తా, అన్ని చేస్తా దివ్య. నాకు ఇక్కడ ఒక మంచి పేరుంది.
ఆమె
నీకు ఒక నిమిషం, నీకు నాతో ఏం ప్రాబ్లం అని చెప్పి ఎందుకు ప్రతి దాంట్లో నన్ను పాయింట్అవుట్ చేస్తున్నావు?
చెప్ప, నేను చెప్ప
అరే ఏం కావాలి నీకు? ఎందుకు నీకు ఏం కావాలి చెప్పు.
ఆయన ఏడ తిరిగితే
నువ్వు ఎట్లా చేసినావు
నేను ఏం చే
నీకేమైతుంది?
నన్ను?
ఏం చేసినా?
ఎంత గలీజ్గా తిప్పిస్తున్నావు కింద కామెంట్లల్లా.
నేనెందుకు తిట్టించిన నిన్ను? ఏ రోజైనా తిట్టు అని చెప్పినా నేను?
సరే తప్పు అనిపించినాయి
ఈడ పది మంది మధ్యలో తీసుకొచ్చి ఒక అమ్మాయితో ఫోటో దిగుతా తప్ప.
పది మంది మధ్యలో. సరే HARSHA ఇది నీ కాలనీ, అందరు ఉంటారు, నీ ఫ్రెండ్స్ ఉంటారు, అందరు ఉంటారు.
అవును అవును, ఉంటారు ఉంటారు.
అందులో ఒక ఆడపిల్ల వచ్చి డాన్స్ చేస్తే అప్పుడు నిజతోదా?
ఒక్క ఆడపిల్ల రాలే, ఒక్క ఆడపిల్ల రాలే, ఒక్క ఆడపిల్ల.
ఎవరు చెప్తున్నావు? ఒక్క ఆడపిల్ల రాకపోతే అందరు వస్తే పోలే అమ్మ,
నువ్వు ఎప్పుడు గణేష్ నిమజ్జనం అప్పుడు పోలే పోలే
నువ్వు మీ ఇంటికాడ గణేష్,
నీలా అయితే పోలే,
ఎట్లా
హలో, నీ గణేశుని
దివ్యా?
ఏం చేసినావు మరి? పోయి గణేష్ దగ్గర పోయింది
నిమజ్జనంకి ఎప్పుడు పోలేను? నీ గణేశుని నిమజ్జనం పోలే.
పోలే, నీలా అయితే ఎవరిని తీసుకోవాలి.
ఏంది మీ ఇంటికాడ అందరు కలిసి ఉండరేమో, ఈడ మేము అందరం కలిసిమెలిసి ఉంటాం.
అందరు కలిసి
ఆలి పిల్లి రెచ్చగొడుతుంది,
రెచ్చగొట్టకు చెప్తున్నా నేను.
బొంగు రెచ్చగొడుతున్నా చూ, నేను ఇప్పుడు కూడా రెచ్చగొడుతున్నా అంటే చెప్పు తీసుకొని కొట్టు నన్ను.
ఏం లేని దానిలో పుల్లలు పెడుతుంది. నీ ఇష్టం.
అరే నేను కూడా ఎవరు ఎవరిని కొడతారో ఎవరు ఏం చేస్తారో ఆ రోజు కూడా వస్తుంది.
నీతో కొట్టే రోజు కూడా వస్తుంది. సరే చూసుకుందాం, నేను తిరుగుతా, నీకేంది నీకేంది?
తిరుగు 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 తిరుగు.
నేను తిరుగుతా తిరుగుతా, నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతా.
ఇది మీ నిజం రూపం.
ఏం చేస్తారు చేసుకోరు, పో పో, అయిపోయిందా?
ఇది ఇది ఇంతసేపు అన్నాడు కదా, ఎవడో తెలియదు, ఏం చేయాలో తెలియదు.
ఇదే నా ప్రూవ్ కావాల్సింది, పో. నువ్వు దాన్ని వేసుకొని ఈడికి వచ్చి నా ఇజ్జత్ అంతా తీస్తున్నావు, వెళ్ళిపో.
నేను దాని దీని
చూడు మంచిగా ఉండదు.
ఎందుకు అవుతుందన్న ఇవాళ?
మళ్ళీ ఏం చేస్తుండ్రు?
పూరిని పక్కన పెట్టుకున్నాక ఏం కాదు.
ఎందుకు అవుతుంది ఇవాళ?
ఏం చేస్తుండ్రు వచ్చిరా?
సరే ఇంకో అందరు పర్సనల్ లైఫ్లో గుసాయిస్తున్నావు కదా, నేను కూడా నేను నీ పర్సనల్ లైఫ్లో నువ్వు కూడా ఏందనేది నేను చూపించగలుగుతా, చూస్తావా?
ఎవ్వరు గుసాయిస్తలే, నువ్వు గుసాయించలే. సరే చూడు,
చూ నేను కూడా చూపిస్తా. ఇంకో ఈమె మొన్నటి వరకు నీతో కొట్లాడింది, మళ్ళీ ఇప్పుడు ఏమైందో నా మీదకి వచ్చింది.
చూపించుకో.
ఈమెకు పోవడానికి సంతోషంగా ఉంటే ఇష్టం ఉండదు.
హే చల్
ఇప్పుడు ఏంది ఏం కావాలా? నేను తిరుగుతా భయ్, నువ్వు ఈమె ఎన్ని రోజులు నమ్ముతావు నమ్ము.
తిరుకో బై, తిరుకో. ఏ నువ్వు ఈయన ఎన్ని రోజులు నమ్ముతావు?
ఎవరు నమ్మిర్రు?
నమ్ము.
ఆమె నమ్మితే రాకపోతుండే, ఇంత సైలెంట్ ఉండకపోతుండే.
ఇంకో నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతా, నా దోషంతోనే తిరుగుతా, తిరుగుతా, నా దోషంతోనే తిరుగుతా.
ఓ ఓ
ఏం చేస్తావు?
సిగ్గులేదానా?
ఏం చేస్తావు?
ఏంది ఏంది?
ఏం చేస్తావు? ఎందుకు కొడుతున్నావు?
వా అమ్మాయిలు
ఎందుకు కొట్టది?
ఎందుకు కొడుతున్నావు నువ్వు వచ్చేది వేస్తా.
ఏ నువ్వు నువ్వు నువ్వు
అవుతుంది ఎందుకు ఇట్లా? అరే
అరే నీకు మాట్లాడరా ఇట్లేదు, జరుగు పక్కకు జరు.
జర్ జర్ కొట్టలే. ఇంకో అరే తమాషా
ఏంది నువ్వు మధ్యలో వచ్చినావు,
నువ్వు మధ్యలో గిద్దలో చక్కగా మాట్లాడు.
ఏంది గలీజ్గా నాకు అర్థం కాదు.
నువ్వు నిన్న మొన్న ఇయ్యాల వచ్చి మాట్లాడిందని నువ్వు వచ్చిందని
నువ్వు వచ్చింది మధ్యలో, మధ్యలో
కొట్లే దా.
నువ్వు మూసుకొని ఉండు.
వచ్చి నువ్వు అర్థమవుతుందా?
సరే ఇంకో అయిపోయిందా?
మధ్యలో వచ్చి ఇగో HARSHA,
సంతోషంగా ఉన్నావా?
అయిపోయిందా?
ఇది ఫస్ట్ టైం కాదు, ఇది ఫస్ట్ టైం కాదు, లాస్ట్ టైం కూడా ఇట్లనే చేసినావు.
ఏ నేను సంతోషం కాదు. అరే ఆమె ఎందుకు మధ్యలో వస్తుంది?
ఊరుకొని చెప్తున్నా ఇప్పుడు.
ఆమె ఎందుకు వస్తుంది అయ్యా?
బరాబర్ వస్తా ఇప్పుడు, బరాబర్
రే
ఏ నువ్వు బరాబర్.
వస్తా, బరాబర్ వస్తా.
ఏ నువ్వు ఫస్ట్ జరిగి జరిగి మాట్లాడు, నీకు
ఇంకో
ఫస్ట్ ఏడికెళ్ళి నడు నడు
రైట్ లేదు. నువ్వు ఎందుకు పోతున్నావు?
చేతులు లేపగిడ ఆయనకు ఒక మర్యాద ఉంది, ఒక పేరుంది.
ఏ ఓ అయ్యా
చూడు ఆంటీ వాళ్ళు చూస్తున్నారు, మొత్తం ఇజ్జత్ తీస్తున్నావు.
అయితే అన్న మళ్ళీ ఆయన చేసే పనులు కరెక్ట్.
ఫస్ట్ ఇడికెళ్ళి నడు నడు
ఏంది నువ్వు నాడు? అరే నానమ్మ ఏంది నాన్న నువ్వు ఎట్లా పడితే అట్లా నువ్వు నువ్వు ఫస్ట్ నువ్వు నువ్వు ఫస్ట్.
నడు నడు. రేయ్ వీడియో ఆప్, నువ్వు వీడియో ఆప్, వీడియో ఆప్.